హాయ్ గైస్, ఈ వీడియోలో నేను AP DSC sports కోటాకు సంబంధించి రీసెంట్గా వెరిఫికేషన్ జరిగింది కదా. సో కొంతమందికి కాల్స్ ఆర్ మెసేజెస్ వచ్చాయి, కొంతమందికి రాలేదు. సో కొంతమంది అడుగుతున్నారు, అసలు మాకు కాల్స్ రాలేదు, మెసేజెస్ రాలేదు, నెక్స్ట్ ఫేజ్ 2 ఉంటుందా ఏంటి అనేది. సో నేను ఈ వీడియోలో అసలు ఎలిజిబిలిటీ ఎలా అనేది నేను ఈ వీడియోలో నాకు తెలిసిన ఇన్ఫో చెప్తాను. దీన్ని బట్టి మీకు కూడా ఒక క్లారిటీ అనేది వస్తుంది. సో ముందుగా మనకు నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేసినప్పుడు మెయిన్ వెబ్సైట్లో మనకు నోటిఫికేషన్ ఇంకా ఫుల్ డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. లైక్ మనకి ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా, లైక్ అప్లికేషన్ ఎలా ఫిల్ చేయాలని డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరిగింది. ఇప్పుడు చాలామంది అప్లై చేసింటారు, అన్నిటికీ మేము ఎలిజిబుల్ కదా, మాకెందుకు రాలేదు అనేసి ఉంటుంది. నేను కూడా అప్లై చేశాను 3 పోస్టులకి, కానీ నాకు ఒకటే ఎలిజిబిలిటీ అనేది వచ్చింది. ఎందుకంటే నాకు
On basis of merit and eligibility అనమాట. సో ఇక్కడ ఏంటంటే దాని వలన మనం
అప్లై చేసినప్పటికీ మనకు కాల్స్ ఆర్ మెసేజెస్ అనేది రాలేదు. మనకు అప్లై చేసేటప్పుడే కనుక యాజ్ పర్ నోటిఫికేషన్ మీరు ఎలిజిబుల్ కాదు లేదా ఏదైనా ఎర్రర్ అనేది ఒకటి చూయించి ఉంటే మనం అప్పుడే మనము ఓకే మనకు ఈ ఎలిజిబిలిటీ ఉండాలి, ఇది ఉంటేనే మనము ఈ పోస్ట్కి అప్లై చేయగలుగుతాము అనేది మనకు కూడా ఒక క్లారిటీ వచ్చిండేది. మనం కూడా ఎటువంటి హోప్స్ లేకుండా సరే ఇది మనం ఎలిజిబుల్ కాలేదని సైడ్ అయ్యేవాళ్ళం.
మనం కూడా నోటిఫికేషన్ ఇదే కాదు, ఏది వచ్చినా కానీ ఒకటికి రెండు సార్లు చదివి లేదా తెలుసుకొని అర్థం చేసుకొని అప్లై చేసుకుంటే మంచిది.
ఇంకా పోస్టులు ఎన్ని ఉన్నాయి, పోస్టుల యొక్క ఎలిజిబిలిటీ ఏంటి, అసలు మనం ఎలిజిబులా కాదా అనేసి నేను కొన్ని పాయింట్స్ క్లియర్గా చెప్తాను. ముందుగా మనకు 421 పోస్టులు అనేది అండర్ 3% అనేది మనకు స్పోర్ట్స్ కోటా కింద రావడం జరిగింది. ఇది మెరిట్ లిస్ట్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి హారిజెంటల్ రిజర్వేషన్ ప్రకారం
వితౌట్ ఎగ్జామ్ అనేది మనకు నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో SGT, SA, TGT, PET, PE ఇలా ఇందులో కేటగిరీ ఏ అని, కేటగిరీ బి అని, కేటగిరీ ఏ కింద కొన్ని స్పోర్ట్స్, కేటగిరీ బి కింద కొన్ని స్పోర్ట్స్ అనేది మనకు నోటిఫికేషన్లో క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇందులో ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి కేటగిరీ ఏకి. ఇన్ కేస్ కేటగిరీ 1లో కూడా ఫిల్ అవ్వలేదు, అందులో మెరిట్ కనుక మనకు రావట్లేదు ఆ క్యాండిడేట్స్ అంటే కేటగిరీ 2 నుంచి తీసుకోవడం జరుగుతుంది. ఇది మనకు నోటిఫికేషన్లో క్లియర్గా ఉంది. Next must upload up certificates. సర్టిఫికేట్లు మనం తప్పకుండా అప్లోడ్ చేయాలి. అలాగే if any post అనేది మనకి స్పోర్ట్స్ కోటా కింద కనుక ఫిల్ అవ్వకుంటే, అది ఏదైనా రీజన్ వల్ల కానీ లేకపోతే ఎనీ ఏదైనా కావచ్చు, అది హారిజెంటల్ రిజర్వేషన్ కోటా కింద ల్యాప్స్డ్ అనేసి నోటిఫికేషన్లో క్లియర్గా ఉంది. 33 అంటే 1/3% హారిజెంటల్ రిజర్వేషన్ అనేది ఉమెన్కి అనేది ఇందులో కేటాయించడం జరిగింది. ఇన్ కేస్ మనము అది ఉమెన్ కావచ్చు, మెన్ కావచ్చు, ఒక పోస్ట్ కన్నా మోర్ దాన్ ఎక్కువ 1 ఆర్ 2 పోస్టుల కనుక సెలెక్ట్ చేసుకుంటే అది వచ్చేసి జోన్ కింద కన్సిడర్ అవుతుందనేసి మనకు నోటిఫికేషన్లో ఉంది. అలాగే సర్టిఫికేట్స్ అనేది హైయెస్ట్ స్పోర్ట్స్ ఏవైతే ఉంటుందో అవి అప్లోడ్ చేయాలి. దానికి సంబంధించిన బ్యాకప్ సర్టిఫికేట్ ఉండాలి. రిలవెంట్ ఫామ్స్, ఫామ్ 1, 2నా, 3నా, 4, 5, అలాగే అండర్టేకింగ్ ఫామ్. ఈ అండర్టేకింగ్ ఫామ్ అనేది మనము అప్లికేషన్ చేసేటప్పుడే మనకు ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ కూడా తప్పకుండా ఖచ్చితంగా అప్లోడ్ చేయాలి. అదర్ దాన్ స్పోర్ట్స్ సర్టిఫికేట్స్ ఏమైనా ఉంటే అవి అప్లోడ్ చేసినా చేయకున్నా ఆప్షనల్ అనేసి నోటిఫికేషన్లో క్లియర్గా ఉంది. మనకి అచీవ్మెంట్స్ అనేటివి ఏవి ఉంటే కన్సిడర్ చేస్తారంటే సీనియర్ లెవెల్ టోర్నమెంట్స్, అంటే ఇక్కడ నేషనల్, స్టేట్, యూనివర్సిటీస్ అన్నమాట. అలాగే junior and sub junior category వాళ్ళు కన్సిడర్ చేయబడరు అనేసి ఇవ్వడం జరిగింది. స్పోర్ట్స్ సర్టిఫికేట్స్ అనేటి ఎవరైతే అప్లోడ్ చేసి ఉంటారో వాళ్ళని ఎలిజిబిలిటీ కింద డిసైడ్ చేస్తాము, వాళ్ళ నుంచే మేము మెరిట్ లిస్ట్ తీస్తామని కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మన date of birth SSC marks మెమోలో అలాగే అదర్ సర్టిఫికేట్స్లలో సేమ్ ఉండాలి. ఇన్ కేస్ మన అచీవ్మెంట్స్ అనేది ఫర్ ఎగ్జాంపుల్ ఇద్దరికి సేమ్ అచీవ్మెంట్లో మెడల్స్ ఉన్నాయి. సో అలాంటి టైంలో ఏం చేస్తారంటే ఏజ్లో ఎవరైతే ఎల్డర్ ఉంటే వాళ్ళకి ప్రయారిటీ ఇస్తారు. In case same age same achievement అనేది ఉంటే కనుక వాళ్ళకి కేటగిరీ కూడా చూస్తారనమాట. మనం అప్లై చేసిన ఆన్లైన్ అప్లికేషన్ బట్టే ప్రొవిజనల్ లిస్ట్ అనేది వస్తుందని క్లియర్గా చెప్పడం జరిగింది. దాన్ని బట్టే ప్రయారిటీ లిస్ట్ కూడా వస్తుంది అనేసి నోటిఫికేషన్లు ఇవ్వడం జరిగింది. ఎవరైనా క్యాండిడేట్స్ స్పోర్ట్స్లో బ్యాండ్ కానీ డిస్క్వాలిఫై కానీ లేదా డోపింగ్ ఇలా ఏవైనా కనుక ఉంటే వాళ్ళు కన్సిడర్ చేయబడరు అనేసి కూడా నోటిఫికేషన్లో పేర్కొనడం జరిగింది. ఇంకా qualification and eligibility and TET వీటి విషయాలకు వస్తే మనం ఎడ్యుకేషన్ అనేది కంప్లీట్ అయి ఉండాలి, అది ఏ కోర్స్ అయినా కావచ్చు. అలాగే ఎవరైనా కానీ ఓపెన్ యూనివర్సిటీ అని కానీ ఏదైనా చేసి ఉంటే, ఓపెన్ యూనివర్సిటీలో చదివి కనుక ఉంటే వాళ్ళు అది గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీలలో మాత్రమే చేసి ఉండాలనేసి ఇవ్వడం జరిగింది.
ఇంకపోతే పోస్ట్ వైజ్గా ఎలిజిబిలిటీ ఏంది అనుకుంటే, ఏపీ టెట్ ఏ పోస్టులకు అవసరం, ఏ పోస్టులకు అవసరం లేదు అనుకుంటే, ఏపీ టెట్ అనేది SA, SGT, TGT special education, SGT special education ఈ కేటగిరీ సంబంధించిన ప్రతి ఒక్కరికి కూడా టెట్ అనేది కంపల్సరీ. మీకు డిస్ప్లేలో నేను చూపిస్తున్నా చూడండి, అక్కడ మీరు క్లియర్గా గమనించవచ్చు. ఇంకా ఏపీ టెట్ అనేది ఎవరికి అవసరం లేదు అంటే ఎస్ఏ ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి, పీఈటీ వాళ్ళకి, వీళ్ళకు ఏపీ టెట్ అనేది అవసరం లేదు. ఏపీ టెట్ ఎవరికి అవసరం, ఎవరికి అవసరం లేదని ఒక క్లారిటీ వచ్చే ఉంటుంది ఇప్పటికీ. సో మనకి పోస్ట్ వైజ్గా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అనేది ఏముండాలనేది చెప్తా చూడండి. ఎస్ఏకి ఏం కావాలి మన PG, BEd or any relevant education అనేది ఎస్ఏకి కావాలి. ఎస్ఏలో ఆల్ కేటగిరీ సబ్జెక్ట్స్కి. కానీ ఎస్ఏ హిందీకి మాత్రం మాధ్యమ కానీ, రత్న కానీ, ప్రవీణ కానీ ఇలా కొన్ని కోర్సెస్ అనేది ఉంటుంది. ఆ కోర్సెస్ లిస్ట్ అనేది కూడా మనకు నోటిఫికేషన్లో క్లియర్గా ఇవ్వడం జరిగింది. అలా చేసిన వాళ్ళకి అది ఎలిజిబుల్ అనమాట. అంటే బిఏ are పీజీలో హిందీ సబ్జెక్ట్ చేసిన వాళ్ళు కూడా ఎలిజిబుల్ అండి. సో మెయిన్ సబ్జెక్ట్ ఉండాలి ఇందులో, బిఏ are పీజీలో హిందీ అనేది ఉండాలి. అలాగే ఇప్పుడు ఎస్ఏ చెప్పుకున్నాము కదా, ఎస్ఏలో ఖచ్చితంగా కూడా SGT inter plus DEd and TET qualify ఉండాలి. అలాగే ఈ టీజీటీ ఎగ్జామ్ అనేది నాన్ లాంగ్వేజ్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి అండి. ఇది ఒక టెస్ట్ అన్నమాట, ప్రొఫిషియన్సీ టెస్ట్. ఇందులో క్వాలిఫై ఉంటే మాత్రమే వీళ్ళు ఎలిజిబుల్ అన్నమాట. టీజీటీ హిందీకి వచ్చేసి సేమ్ కోర్సెస్ అన్నమాట. మాధ్యమ, రత్న, ప్రవీణ ఇలా కోర్సెస్ అనేది చేసి ఉండాలి. అలాగే వాళ్ళు మస్ట్ పాస్ AP TET. AP TET అనేది ఖచ్చితంగా క్వాలిఫై అని ఉండాలి. బీఈడీలో కనుక ఎవరైనా స్పెషల్ ఎడ్యుకేషన్ చేసి ఉంటే వాళ్ళకి ఆర్సీఏ రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి ఫిజికల్ డైరెక్టర్ పీడీ అండి. ఈ పోస్ట్కి టెట్ అనేది అవసరం లేదు. అలాగే పీఈటీ పోస్టుకు కూడా టెట్ అనేది అవసరం లేదు. వీళ్ళకి bachelor's degree in physical education అంటే ఎంపీఎడ్ are BPEd అనమాట. ఈ ఎడ్యుకేషన్ కోర్సెస్ అనేది చేసి ఉంటే వీళ్ళు ఎలిజిబుల్ అనమాట, వితౌట్ టెట్ అనమాట. సో మనము ఇది ఎలిజిబిలిటీ కేటగిరీ. ఇంకా age, person with bench mark అంటే డిజబిలిటీ, వీటి విషయానికి వస్తే ఏజ్ అనేది లెస్ దాన్ 18 అనేది ఉండకూడదు, అబోవ్ 44 ఇయర్స్ అనేది ఉండకూడదు. ఇందులో కొన్ని కేటగిరీ వాళ్ళకి సడలింపు అనేది కూడా ఉందన్నమాట. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ ఈ కేటగిరీ వాళ్ళకి 49 ఇయర్స్ వరకు వాళ్ళకి సడలింపు అనేది ఇవ్వడం జరిగింది. అలాగే డిసబిలిటీ ఎవరికైనా ఉంటే వాళ్ళకి 54 ఇయర్స్ అన్నమాట వాళ్ళ యొక్క ఏజ్ లిమిట్. అలాగే పిఈ అండ్ పీఈటీ పోస్టులకు ఈ person with bench mark candidates ఎవరైతే ఉన్నారో వాళ్ళని కన్సిడర్ చేయరు. రిమైనింగ్ పోస్టులు ఏమైతే ఉన్నాయో వాటికి కన్సిడర్ చేస్తారు, కానీ వాళ్ళ యొక్క డిజబిలిటీ అనేది లెస్ దాన్ 40% అనేది ఉండాలి. అది కూడా సర్టిఫైడ్ మెడికల్ అథారిటీ నుంచి ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా అనేసి సర్టిఫికేట్ అనేది తెచ్చుకుంటేనే ఎలిజిబిలిటీ అనమాట. టెట్ అనేది అవసరం. దీన్ని బట్టి మనకు టెట్ అనేది ఏ పోస్టులకు అవసరం, టెట్ అనేది ఏ పోస్టులకు అవసరం లేదనేసి ఒక క్లారిటీ అయితే వచ్చి ఉంటుంది ఈ పాటికి. అలాగే మన యొక్క ఎడ్యుకేషన్ యొక్క పర్సంటేజ్ కూడా 50% మార్క్స్ అనేది సెక్యూర్ చేసి ఉండాలి. అలాగే కొన్ని కేటగిరీ వాళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీ, పిహెచ్ ఈ కేటగిరీ సంబంధించిన వాళ్ళు 40% అనేది మార్క్స్ అనేది ఉండాలి. సో టెట్ అనేది ఎస్ఏ స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు అవసరం, ఎస్జిటి, టీజీటీకి కంపల్సరీ. ఇందులో మనకు పిఈ అండ్ పీఈటీకి అవసరం లేదు. So AP TET qualification marks వచ్చేసి ఓసీ are EWC category వాళ్ళకి 90, బీసీ వాళ్ళకి 75, ఎస్సీ, ఎస్టీ, పిహెచ్ ఇంకా ఎక్స్ సర్వీస్ మ్యాన్ వీళ్ళకి వచ్చేసి 60. సో దీన్ని బట్టి మీకు ఒక క్లారిటీ వచ్చి ఉంటుంది, మేము ఎలిజిబులా కాదా అనేసి. సో ఇదండి. ఏవైనా పాయింట్స్ కనుక నేను మర్చిపోయి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you guys.